సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో పౌష్టికాహారం కలకలం. ఒడిసి మండలం నుంచి గోరంట్లకి తరలివచ్చిన పౌష్టికాహారం పశువులకు దానగా ఉపయోగిస్తున్న వైనం ఎవరిది నిర్లక్ష్యం? ప్రభుత్వం కొన్ని వేల కోట్లు వెచ్చిస్తూ పసిపిల్లలు, బాలింతలు, గర్భవతులు తినే ఆహారం పశువులు దానగా ఉపయోగిస్తున్నారు అంటే ఎంత నిర్లక్ష్యం? ఎవరిది తప్పు? గోరంట్ల మండల ఐసిడిఎస్ సూపర్వైజర్ నాగరాణి పట్టణంలో పిల్లలు తినే ఆహారం ఇలా పశువులు దానగా వాడకూడదంటూ వారికి హెచ్చరిక.
ఆ.
అంటే మీ వాళ్ళు ఏం చేస్తారమ్మా?
మా అక్క ఉంది, మా అక్క పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరికి వస్తుంది. ఎక్కువ ఉన్నాయని ఇచ్చింది ఏమంటే టైం అయిపోయాయి, అందుకని కొట్టిగిస్తామని పెట్టాము.
ఇదే ప్లేస్.
అంటే మీ అక్క పిల్లలకి అంగన్వాడీ వాళ్ళు ఇచ్చారా?
ఆ కాదు, ఆ అంగన్వాడీ వాళ్ళు.
ఆ. మీ అక్క ఏం పని చేస్తారు?
ఏం లేదు, ఇంట్లోనే ఉంది.
మరి రండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రండి.
ఆ? దేంట్లో
దీంట్లో లేవు, ఎక్కడ లేవు, ఎక్కడ పెట్టారు?
ఇచ్చేసింది మా పిన్ని,
ఆ?
ఎవరికి ఇచ్చింది?
ఇచ్చేసింది.
ఎవరికి ఇచ్చేసి?
ఆవుల వాళ్ళకి
ఆ, కుడితే ఇక్కడే ఉంది కదా.
తీసుకెళ్లారు వాళ్ళు.
ఇక్కడ రాయిపిండి రాయిపిండి ఉంది అన్నారు కదా, ఎక్కడిది అది?
ఒడిసి నుంచి మా అక్క పంపించారు.
మీ అక్క ఏం పని చేస్తారు?
ఏం లేదు, ఇంట్లోనే ఉంది.
ఆమెకి ఎందుకు వచ్చి ఇచ్చారు అది?
ఆయమ్మకి ఇద్దరు పిల్లలు, ఇద్దరికి వస్తుంది.
ఆమెకు పిల్లలకి ఇవ్వరే అది?
పిల్లలకి పిల్లలకి ఇచ్చేది అది.
పిల్లలకి ఇవ్వరుమా? ప్రెగ్నెంట్కి ఇచ్చింది.
ఇచ్చారు, టైం అయిపోయిందని ఇక్కడికి పంపించింది. మేము కుర్తికి ఇచ్చాము అంతే.
మళ్ళీ మీరు కుర్తికి ఎట్లా ఇస్తారు అసలు అది?
అయ్యా తింటాయి కదా ఆవులు, పురుగులు పట్టాయి దాంట్లో, చూడండి మీరే.
ఓడిసిలో మీ అక్క
అక్కడ ఇచ్చారు మా అక్కకి.
మీ అక్కకి అంగన్వాడీ టీచర్ ఇచ్చింది అది.
ఆ
పిల్లలకి ఇవ్వరు మా గర్భవతులు బాలింతలకే కదా ఇచ్చేది.
ఏమో తెలియదు, ఇచ్చారంట. అది పురుగులు పడ్డాయని మేము ఆవులకి వేసాము. చూడండి, విప్పి చూడండి మీరే కావాలంటే.
మీకు ఇక్కడ ఏమి ఎవరు అంగన్వాడీ టీచర్? మీ ఇంట్లో ప్రెగ్నెంట్ ఎవ్వరు లేరు.
ఆహా, లేరు లేరు, ఎవరు లేరు.
మీ అక్క పేరు?
రేష్మ.
ఏ ఏరియా ఓడిసి?
ఏరియా నాకు తెలియదు అంతగా.
మీ అక్క వాళ్ళ ఏరియా ఓడిసి.
మా అక్కే ఊరికి వెళ్తాం కానీ ఏరియా ఏం తెలుసు చెప్పండి, ఏరియా ఏం పని.
ఓడిసిలో ఎక్కడ పోనీ?
స్టార్టింగ్ లోనే అక్క, బస్ స్టాండ్ లోనే ఉన్నారు వాళ్ళు.
మేము ఎంక్వైరీ చేస్తాంలే.
సరే,
అట్లా వేయకూడదు మా అసలు.
పురుగులు పడ్డాయని వేసాం, లేకపోతే తినేస్తాం మేము.